అమ్మమ్మ చెప్పండి, మళ్ళీ మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది?
నాకా నాకు పది ఎకరాలు.
పది ఎకరాల భూమి ఉంది. మరి ఫార్మాసిటీ పెడతా అంటుండ్రు రేవంత్ రెడ్డి.
వద్దు.
ఉమ్, ఎందుకు?
వద్దు.
ఉమ్,
మేము ఈనాడు నుంచి కాదు, మా ముత్తాతల నుంచి ఉండము.
ఉమ్, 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 ఉమ్,
ఆ? మేము ఈ నుంచి లేచిపోతే మేము యాడికి పోవాలి?
ఉమ్,
యా రాజ్యం పట్టిస్తాడు మాకు?
ఉమ్, ఉమ్,
ఆ? మేము ఇట్లా చేస్తా ఉంటాం, మాకు తెలుసా? ఓటేయనికి ఓటేస్తే నాలుగు వేలు ఇస్తా అనే, నాలుగు వేలు వద్దు, నీవు వద్దు మాకు, మా వ- మా భూమి వద్ద రానే రాకు, ఆ ఫార్మా కంపెనీ వద్దే వద్దు మాకు, వద్దు.
ఉమ్, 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 ఉమ్,
నీకు జ- చేతులు జోడిస్తుండాం, ఉం?
ఉమ్, ఉమ్,
గొడవలు పెట్టిస్తుండవు, గొడవలకు శాంతి చేయవద్దా?
ఉమ్,
వచ్చి చేయాలా కదా, శాంతి చేయాలా కదా.
ఉమ్, అవును. ఉమ్,
నీ నా భూమి తీసుకొని పోతున్నావు అని వానికి కోపం రాదా?
ఉమ్, వస్తది.
రాదా? ఆ?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నీవు వచ్చినావు, నువ్వు ఎందుకు వచ్చినావు? నీకు దొబ్బితే ఇలా కింద పడి నీకు నీ హాలత్ ఏమవుతుంది?
ఉమ్, అవును.
హాలత్ నీ ఎవరు అడగాలి? నీవే తెచ్చుకోబెట్టా.
ఉమ్, ఉమ్,
ఆ? మరి ఎట్లా ఎట్లా చేయమంటారు, ఎట్లా చే- చేస్తాడని అంటున్నాడు ఆయన మనసులో, ఎట్లా పెట్టుకున్నాడు?
ఉమ్, ఉమ్. ఇక్కడ అమ్మమ్మ.
ఆ?
ఉమ్,
ఈ తండకే, ఈ రెండు తండకే మాకు ఇంత గౌరవం చేస్తుండావా?
ఉమ్, ఉమ్.
ఊరు లేదా? కాపోల భూములు ఉంటాయి, నలభై నలభై ఎకరాలు ఉంటాయి.
అవును, మీ భూములు ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు?
మా భూములకు యాకోడుకు నేర్పుతున్నాడు.
ఉమ్,
వాడు రావాలే ముందరికి, వాడు రావాలి, అప్పుడే మా పానాలు ఇస్తాం.
ఉమ్, ఉమ్,
మా పానాలు ఏని తయారు ఉండం.
ఉమ్,
ఇప్పుడు ఈ- మాకు వెనకాలే ముందలి.
ఉమ్, ఉమ్,
ఆ? మా పిల్లలు బతికని కొన్ని అప్పులు చేసుకొని తప్పులు చేసుకొని భూములు ఇంత బోర్లు వేసుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ బోర్లపై అప్పు ఎవరు తెరవాలి?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరు తెరవాలి? నీ ఇస్తుండావమ్మ మాకు, నీవు రైతు బంధు బంద్ చేస్తేవి, మాకు అన్ని బంద్ చేస్తేవి, బ్యాంకుల లోన్ కూడా ఇవ్వకుండా బంద్ చేస్తేవి.
ఉమ్, ఉమ్,
మా గతి ఎందుకు చేస్తున్నావు అట్లా?
ఉమ్,
రా రాజ్యం ఎ- ఎంతమంది వేసిర్రు ఓటు, అంతమందికి చేయి, మేము కూడా సాటి ఉంటాం.
ఉమ్,
మేము భూములు అయితే ఏం మా పానాలు పోయినా సరే ఆడనే మాకు ఆడనే వత్తుకు మేము చేస్తాడేమో వేసుకో.
ఉమ్, ఉమ్,
మాకు ఆడనే వస్తాడా?
ఉమ్,
మేము ఏం కొన్నాము, ఏం దోసుకొని తిన్నాము?
ఉమ్, ఉమ్,
ఆ? ఆయన మాకు గంజి పోసి పెంచిండా, మన నెత్తికి నూనె పోసి పెంచిండా, మాకు రెక్కలు బట్టలు తెచ్చి ఇచ్చిండా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతగానం దవరదం ఎందుకు చేస్తున్నాడు?
ఉమ్,
ఆ? నువ్వు వచ్చి అడుగు, ముందర వచ్చి అడిగానంటివి, మా భూములు నాకు కావాలి, నే- నేను ఓటేపిస్తాలే, ఏం చేస్తాను, మీ భూములు నాకు కావాలి అంటే నువ్వు రానంటే
ఉమ్, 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 ఉమ్. మిమ్మల్ని అడిగాడు ఉండే ఒక మాట.
మరి అడగంది వాళ్ళకు ఇళ్ళకు వాళ్ళకు ఇళ్ళకు గొడవ ఏడ్పిస్తుండవు.
ఉమ్,
సరే, నీకు మెచ్చేనా, నీకు నచ్చుతుండదా ఆ గొడవ చేస్తే?
ఉమ్, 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 ఉమ్,
ఊరోడు ఊరు ఊరోడు శేఖరు వానికి ఆపదు, కొట్టి ఈడ చంపి ఈడ బొంద వేసినా కానీ వద్దు కొడుక వద్దు, ఇగో ఊరు మాట ఊరు మాట ఉంటుంది, ఊరు మాట ఉంటుంది అని కూడు తినలేము.
ఉమ్, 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 ఉమ్,
నా పిల్లగాడు మహారాష్ట్ర నుంచి వచ్చిండు, వస్తే పానం బాగా లేక సూతులు ఈడ సూతులు ఉండయి, ఆడ కూర్చున్నాడు, ఆడ నుంచే చూస్తున్నాం.
ఉమ్, ఉమ్, అవునవును. ఉమ్, ఉమ్,
వద్దు పోలీసు వాళ్ళు జాతర నిండిరు జాతర అయితే వద్దప్ప వద్దు వద్దు.
ఉమ్, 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 ఉమ్,
ఏమన్నా మా మా సంతకాలు వాడు పెట్టిండంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాడు ఎందుకు పెట్టిండు, వాడు ఎందుకు పెట్టిండు అట మనకి మేము అడిగినాం.
ఉమ్,
అడిగితే ఇప్పుడు ఏమో మాకు సూదులు కొట్టిస్తున్నావా
ఉమ్,
సరిపోయానా?
ఉమ్,
తెల్లారి పూర కంటికి నిద్ర లేకుండా అవుతున్నది.
ఉమ్. రాత్రిపూట కూడా పోలీసు వాళ్ళు వస్తున్నారంట కదా.
అదే రాత్రి పూట పోలీసులు ఎందుకు తిడుతుండవు?
ఉమ్, ఉమ్, ఉమ్,
మమ్మల్ని మమ్మల్ని నీ పెంచినోడో కావు, మాకు చేసినోడో కావు, చేసినోడో కావు, పట్ట తెచ్చినోడో కావు, మేము ఇట్లనే అంటాం చూడు ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
ఆ సస్తే పర్వాలేదు, సస్తే పర్వాలేదు.
ఉమ్. అంటే చంపుకోవడానికి గెలిపించుకున్నారా మీరు రేవంత్ రెడ్డి?
అవు చంపేటందుకే గెలిచిండు.
ఉమ్, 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 ఉమ్,
వాని ఊరు లేదా, వాని ఊరు లేదా, వాని ఊర్లో భూమి ఉండేది, ఆడ ఆడ కట్టిమని కప్పినాడ వేయమని వేసుకోమను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈడ ఈ ఊర్లో కోట్లు, ఈడ ఎన్నో కోట్లు భూములు ఉన్నాయి, ఈ తండకే ఉంది.
ఉమ్, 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 ఉమ్.
అదే ఏమడికి కోపం రాదా? నీ కోపం రాదా బేటా?
అవును. రుణమాఫీ అయ్యిందా అమ్మమ్మ? రెండు లక్షలు రెండు లక్షలు రుణమాఫీ.
రుణమాఫీ రెండు లక్షలు లేకుండే నాది నలభై వేలు ఉండే, నలభై వేలు వేస్తే ఎలా చేస్తా అలా చేస్తా అంటే ఈ ధర్నా చేయబట్టి అది రుణమాఫీ చేసినట అనలేడు, లోన్ ఇస్తాటని కూడా అనలేడు.
ఉమ్, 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 ఉమ్,
ఈ భూమే కావాలి నాకు, భూమే కావాలి, నేను కొన్నా నేను కొన్నా అంటే ఏమటికి నీవు కొన్నా భూములు
ఉమ్, ఉమ్. ఇప్పుడు భూమికి ఇన్ని లక్షలు ఇస్తాము అని అంటే మీరు ఇస్తారా భూములు మరి?
మేము ఇయ్యం, నా మాకు పైసలే బేగలేవు, మేము ఆ చేనులో ఇంత పంట వండుకొని తింటాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ వంట ఉంటే ముందరికి పడుతుంది. బోర్లు వేసుకున్నాము, మా పిల్లలు జల్లెలు మా చుట్టాలు మంచోళ్ళు చెడ్డోళ్ళు మా దగ్గరికి వస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రేపు దేవుని చేస్తే వస్తారు, రేపు దేవుని చేస్తే వస్తారు, ఏమైనా కార్యక్రమం చేస్తే ఇక్కడ వస్తారు.
ఉమ్, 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 ఉమ్,
మేము వస్తారా వాళ్ళు? మేము ఏడా గుడిసెలు కట్టుకున్నాను, ఏడా గుడిసెలు కట్టిపిస్తాడు ఆయన. వచ్చి వచ్చి ఎప్పుడు మాట్లాడతాడో అప్పుడు తర్వాత చూద్దాం.
ఉమ్.